వెల్కమ్ టు న్యూస్ విశాఖ విశాఖ శ్రీ భక్తుల వలన మాత్రమే వృద్ధి చెందిందని పీఠాధిపతులు శ్రీ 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 స్వరూప నందేంద్ర సరస్వతి మహాస్వామి అన్నారు రాష్ట్రంలో మరియు దేశంలో నూతన ప్రభుత్వాలు ఏర్పాటు చేసిన సందర్భంగా స్వామి వారు మీడియాతో మాట్లాడారు శ్రీ శారదా స్వరూప రాజశ్యామల అమ్మవారి కృపతో దేశానికి దిశ నిర్దేశం చేసే నరేంద్ర మోడీ మూడోసారి అధికారంలోకి రావడం చాలా ఆనందంగా ఉందని అన్నారు పీఠం ఎల్లప్పుడూ ధర్మం కోసమే యుద్ధం చేస్తుందని ఎవరిని ఎప్పుడు ఉన్న అమ్మవారి ఆశీస్సులు పీఠం సహాయ సహకారాలు వారితో ఉంటాయని అన్నారు రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం నిత్యం యజ్ఞ యాగాదులు నిర్వహిస్తామని స్వామి తెలిపారు పాండవుకి ఒక షత్తులు గైత్రి ఒకటి షట్టు తెలుగులో అనువాదం చూస్తున్న పుస్తకాలు ప్రింట్ చేసి ఇప్పుడు బ్రహ్మసూత్రాలు తెలుగులో అనువాదం కోరుతుంది అది పూర్తయిన సందర్భంలో మధ్యలో ఒక్కసారి సింహాచలం దేవస్థానం ఇంతటి సంవత్సరం ఏదైతే ఉందో చందనోత్సవం అప్పుడు జరిగిన ఘోరాన్ని ఘోరాన్ని అంతటి కూడా నేను ఒక ప్రశ్న తర్వాత ఇచ్చి మాట్లాడారు ఎందుకంటే రాష్ట్రంలో ప్రభుత్వం మారింది అమ్మవారి యొక్క కృపచేత భారతదేశానికి దశానిర్దేశం చేసిన బీజేపీ మూడవసారి అత్యద్భుతంగా వెలుపంది కాశీ అయోధ్య అలాగే ఉజ్జయిని అనేక క్షేత్రాల్ని అలాగే ఉత్తరాది అంతా గొప్ప రోడ్లు కేదారు బది గంగోత్రి ప్రాంతాల్లో భక్తులు బాగా ప్రశాంతంగా వెళ్ళేటట్టు కడల్పమైన రోడ్లు ఏర్పాట్లు చేసిన మోడీ మూడవసారి నిన్న రాత్రి ప్రమాణ స్వీకారం చేయడం మాకు చాలా ఆనందం ఇస్తుంది ఆ రకంగానే మోడీ గారు ప్రమాణ స్వీకారం తరువాత ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు అయ్యే పవన్ కళ్యాణ్ గారు మోడీ ఈ కూటమి ఏదైతే ఉందో ఆ కూటమి ప్రమాణ స్వీకారం ముందుగా కశ్మీర్ పెట్టాలి అని చేత నన్ను ఏర్పాటు చేశాము మాకు ఆనందకర విషయం ఏమిటంటే నిన్న క్యాబినెట్లో నేను పుట్టేది శ్రీకాకుళం జిల్లా శ్రీకాకుళం ప్రాంతం మాకు ఎర్రనాయుడికి చాలా సంబంధాలు ఉండేవి ఆయన ఇంటికి చాలాసార్లు వెళ్ళాము ఆయన కూతురు పెళ్లి కూడా రాజమండ్రిలో జరిగితే మేము వెళ్ళాము వారికి మేము అంటే అపారమైన ప్రాణం మొదటిసారి కంపీగా అబ్బాయి గెలిచిన తర్వాత ఈ గెలవక ముందు అరసవల్లిలో ఆయన కూడా జరిగింది గ్రామం ఉన్నాయి అలాంటి చిన్న కుర్రాడు ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రం తరఫున ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా మేము కూర్చున్న జిల్లాలో ఆయన ఉండి ఆయన పుట్టి ఆయన క్యాబినెట్ ర్యాంక్ భారతదేశానికే ఒక మంత్రి అవడం మాకు చాలా ఆనందకరమైన విషయం అంత గొప్ప అదృష్టాన్ని పొందాడు అంటే రామ్మోహన్ నాయుడు చంద్రబాబు నాయుడు కారణం చంద్రబాబు నాయుడు అతన్ని ప్రపోజ్ చేసి మంత్రిగా చేయడం చాలా ఆనందదాయకం ఆ రేపు పన్నెండవ తారీఖు బహుశా పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చాలా అత్యద్భుతమైన ముహూర్తము సింహలగ్నము చాలా బ్రహ్మాండమైన ముహూర్తము ఆయన ఈ రాష్ట్రాన్ని ముఖ్యంగా దేవాలయ ధర్మాలయ శాఖ టీటీడీ ఈ వ్యవస్థను చాలాగా గొప్పగా పరిపాలించాలి ఈ రాష్ట్ర ప్రజలకి ఈ భక్తులకి చాలా బాధ్యమైన పరిపాలన అన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు అనే తమను వీళ్ళందరూ ప్రజలకి నచ్చేటట్టుగా పరిపాలించాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ చంద్రబాబు నాయుడు గారు చాలా కాలం రాజకీయాల్లో అనుభవంతులు మూడు పర్యాయాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి సెంట్రల్తో చాలా సంబంధాలు ఉన్నవారు ఇప్పుడున్న ఈ క్లిష్ట పరిస్థితిలో ఉన్న ఆంధ్ర రాష్ట్రాన్ని రక్షించి ఆర్థికంగా చాలా గొప్పగా చేయగలరని భగవంతుడిని కోరుతున్నాను ఆ రకంగానే అమరావతి రాజధాని ప్రకటించిన తరువాత అప్పుడు చంద్రబాబు నాయుడు గారు మేము కూడా విశాఖ శ్రీ శాఖ ద్వారా ఒక స్థలాన్ని కొన్నాము ఆ రాజధానిలోనే చాలా గొప్పగా నిర్మాణం చేసి అక్కడ కూడా విశాఖ శారదాపేరు శ్రీశైలం తిరుపతి ఋషికేశ్ కాశీ అలాగే తిరువున్నామలై ఇతర రాష్ట్రాలు చాలా చోట్ల ఉన్నట్లుగా అలాగే మన కోకాపేటలో హైదరాబాద్లో ప్రారంభించాము అమ్మార్ గుడి అవుతున్నది మేము కూడా మీ అందరికీ చెప్పాము ఒకసారి